అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అవతార యుగంలో పంచసద్గురులో ఒకరైన షిరిడి సాయిబాబా గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మెహర్ బాబా ఇచ్చిన వివరణల ప్రకారం భగవంతుడు ఎప్పుడూ సద్గురువుల పిలుపు మేరకే మానవ రూపంలో అవతరిస్తాడు. సద్గురువులు ఆయనకు ఒక ముసుగు వేసి తీసుకొస్తారు. ఆ ముసుగు ఉన్నంత వరకు అవతారుని జీవితం సాధారణ మానవుని వలె ఉంటుంది. అనువైన సమయం ఆసన్నమైనప్పుడు సద్గురువులు ఆ ముసుగును తొలగించి అవతారునికి తన నిజ స్థితిని ఎరుకపరిచి ఈ సృష్టి కార్యభారాన్ని అప్పగిస్తారు. సద్గురువుల్లో ఒకరైన హజరత్ బాబాజాన్ ఇచ్చిన అంత ప్రేరణతో పంచసద్గురువుల్లో మిగిలిన నలుగురు సద్గురువులను మేర్వాను దర్శించారు. తొలుత పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరం ఏప్రిల్ మాసంలో కేడ్గాముకి చెందిన నారాయణ మహారాజుని, తర్వాత నాగపూర్కి చెందిన తాజుద్దీన్ బాబాను దర్శించారు అవతార్ మెహర్ బాబా. పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరం డిసెంబర్ మాసంలో మేర్వాను షిరిడీ వెళ్ళి సాయిబాబాను దర్శించారు. తన పాదాలకు సాష్టాంగ ప్రణామం చేసిన మేర్వానిని సాయిబాబా లేవనెత్తి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ ఓ పరవర్తిగార్ అని సాయిబాబా బిగ్గరగా మూడుసార్లు సంబోధించారు. పర్వర్తిగార్ అనగా లోక సంరక్షకుడు అని అర్థం. షిరిడి సాయిబాబా గురించి తెలియని వారు ఉండరు. ఆయన పుట్టుక, వంశము గురించి భిన్న అభిప్రాయములు కలవు. నిజానికి ఏ కులానికి మతానికి చెందని సాయిబాబా యొక్క మతం గురించిన ఆలోచన నిరర్థకమైనది. ఆయన కడు పేద అయినా ఆధ్యాత్మికంగా అమిత శక్తిశాలి. ఆ సమయంలోని పంచసద్గురులో మేటి అయిన సాయి కుతుబ్యే ఇర్షాద్గా ప్రతీతి. ప్రాపంచిక సమస్యలకు పరిష్కారాన్ని, ఇహ సౌఖ్యాలకై ఆశీస్సులు ఆశించి మాత్రమే సాయిబాబాని ఆరాధించే వారికి ఆయన ఆధ్యాత్మిక ఔన్నత్యం ఏమీ తెలియదు. మొదటి ప్రపంచ యుద్ధము అతడు తన కను సంజ్ఞలతో నడపగలిగారు అంటే నమ్మశక్యం కాదు. సాయిబాబా బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు బాల్యంలోనే మరణించగా ఒక మహమ్మదీయ భక్తుడు పెంచాడని చాలామంది అభిప్రాయం. బాల్యంలో తల్లితో ఐదు సంవత్సరాలు సంచరించి ఆకలి తీర్చుకోవడానికి భిక్షాటన చేశాడు సాయి.
నేడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా స్తుతింపబడ్డ సద్గురు సాయినాథుడు బాల్యంలో ఎన్నో కష్టాలకు, బాధలకు గురైనారు. గోపాలరావు దేశ్ముఖ్ అనే సత్పురుషుడు సేల్వాడిలో అందరిచే గౌరవింపబడే మహాత్ముడు. ఆయన సాయిబాబాను చేరదీశారు. సాయిబాబాలోని గొప్పతనాన్ని బహిర్గతం చేశారు ఆయన. కానీ ఆయన అనుచరులు ఈర్ష్యతో సాయిబాబాను హతమార్చాలని చూశారు. గోపాలరావు మరణానంతరం సాయిబాబా సేల్వాడి వదిలి వెళ్ళి అడవుల్లో, కొండల్లో సంచరించారు. ఔరంగాబాదులోని జర్ జర్బక్షి అనే సద్గురు సమాధి వద్ద ఆయనకు సాక్షాత్కారం లభించింది. కొంతకాలం తర్వాత షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు సాయి. ఆయన చేసి చూపించిన మహిమలతో ఆకర్షితులైన వారు ఆయన శిష్యులుగా చేరి అనుసరించారు. సాయిబాబా దినచర్యలో ప్రముఖమైనది బహిర్దశకు మేళ తాళాలతో భక్తులు వెంటరాగా వెళ్లే లెండి అనే కార్యక్రమం. ఈ సమయంలో తన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించి అబ్దల్స్ అనే తన ఏజెంట్లతో సంప్రదించేవారు సాయిబాబా. సాయిబాబా అసాధారణమైన అలవాట్లలో ఆయన రాత్రి నిద్రించే పద్ధతి ఒకటి చెప్పుకోవచ్చు. ఆయన ఆ సమయంలో గౌస్ స్థితిలో పరుండేవారు. ఆయన కాళ్ళు చేతులు విడిగా పెట్టి, మొండం విడిగా పెట్టి నిద్రించేవారు. దీనిని చూచిన బాబా శిష్యుడొకడు అంధుడైనాడు. సాయిబాబాను దర్శించడానికి వచ్చిన వారి నుండి డబ్బులు వసూలు చేసి ఆర్తులకు పంచేవాడు. తన దగ్గర పెట్టిన గులకరాళ్లను దర్శనార్థులపైకి విసిరేవారు సాయి. అవి తాకిన వారు ప్రసాదం లభించినట్లుగా సంతసించేవారు. ఒకరోజు బహిర్దశకు ఊరేగింపు వెళ్లే లెండి అనే కార్యక్రమం ముగించుకుని వచ్చే సమయంలో మేర్వాను ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశారు. షిరిడి సాయిబాబా వచ్చి పర్వతిగార్ అని గట్టిగా ఉచ్చరించి మేర్వాన్కు తాను ప్రణమిల్లి పర్వర్తిగార్ అని మళ్ళీ రెండుసార్లు సంబోధించారు. పర్వర్తిగార్ అనగా సర్వరక్షక, సృష్టి పాలకుడా అని అర్థం. కానీ దానిలోని అంతరార్థం కానీ విశేషము కానీ ఆ సమయంలో ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. అలా మెహర్ బాబా అవతార యుగంలో షిరిడి సాయిబాబా ప్రముఖ సద్గురువు పాత్రను పోషించారు. సద్గురువు షిరిడి సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీన, ఆ రోజు దసరా పర్వదినం అయిన రోజు సాయిబాబా పరమపదించారు. అవతార్ మెహర్ బాబా కీ.